Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కళ్యాణం చేసేది
మహాబ్రహ్మణే నమో నమః. బుద్ధిత్రయా లోకా దేవీ త్వం పునః మాం దేవి పవిత్రం గురుదాసు ప్రణవస్య పరమాత్మా దేవతా దేవి గాయత్రీ ఛందః బ్రహ్మాఖ్యవాయ సూర్యా దేవత యజుశ్చందః తీసుకోండి. భగవతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం సీతాదేవంశప్రదాయకాయ నమః. ఓం అశోకవటికాక్షేత్రే నమః. ఓం సర్వమాయాభంజనాయ నమః. ఓం సర్వభంజవిమోక్త్రే నమః. ఓం హంసకారకాయ నమః. ఓం పరివిద్యాపరిహారాయ నమః. ఓం పరధౌర్యాయ నమః. ఓం పరేంద్రప్రవేదకాయ నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వలోకహరాయ నమః. ఓం సర్వలోకకారణే నమః. ఓం అభిషేన నాయకాయ నమః. ఓం హరిశ్చంద్రారుడాయ నమః. ఓం బాలబ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలజిత్మతే నమః. ఓం ఇంద్రాధారధర్మమానాయ నమః. ఓం సర్వవిద్యాత్మజ్ఞానాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రేమోత్రే నమః.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మా మ్యారేజ్ యానివర్సరీ వీడియో అండి. ఫస్ట్ అయితే గుడికి వెళ్ళేసి వచ్చామండి. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను మా ఆయనకు ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాను.
హాయ్ వాచ్నా? సూపర్. దీని సామాన్లు చూడు, సూపర్.
పెట్టుకో,
నావీ ఫోర్స్
పెట్టి ఇది తీసి పెట్టుకో.
Black.
Super. Shanti, happy marriage day.
ఎప్పుడు ఆర్డర్ పెట్టినావు?
సర్ప్రైజ్ అటు ఉంటుంది మామతోటి. ఓపెన్ చేయి.
ఇప్పుడు వచ్చిందా?
ఎప్పుడో ఒకసారి నీకు మ్యారేజ్ డే గిఫ్ట్ అది. పుచ్చేయి వెనక నుంచి, అది లాగు, అది పట్టుకొని లాగు, వెనక నుంచి పుచ్చేయి.
లైట్.
బాగుందా వాచ్? బాగుందా? మోడల్ మోడల్ బాగుందా? వెరైటీగా ఉంది కదా.
ఫ్రెండ్స్, వాచ్ ఈ మోడల్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నా దగ్గర స్క్వైర్ ఉందండి, అలాగే రౌండ్స్ రౌండ్ కూడా ఉంది. ఈ ఈ మోడల్ అయితే నా దగ్గర అయితే లేదు. యాక్చువల్గా ఈ ఈ గిఫ్ట్ అనేది అయితే నాకు అసలు కొంచెం కూడా హింట్ లేదండి. ఎందుకంటే అప్పుడే మేము గుడికి వెళ్ళేసి వచ్చి నేను మా ఆయనకి గిఫ్ట్ ఇచ్చేసి కాసేపు పడుకుందాము, ఆఫ్టర్నూన్ బయటికి వెళ్దామంటే పడుకొని నిద్ర లేసాను. లేసి కూర్చొని సెల్ అప్పుడే మెసేజెస్కి అందరూ కామె మెసేజ్ చేస్తుంటే వాళ్ళందరికీ రిప్లైస్ ఇచ్చుకుంటూ కూర్చున్నాను. ఆలోపు మా ఆయనకి ఏదో ఆర్డర్ వచ్చింది, ఏదో ఆర్డర్ వచ్చిందిలేండి అనుకున్నా, చూస్తే వాచ్ తీసుకొచ్చాడు. నిజంగా ఇది చాలా చాలా పెద్ద సర్ప్రైజ్ అండి. మీరు అనుకునేరు ఎప్పుడు వాచెస్ అయినా గిఫ్ట్స్ అని. నేనైతే ఇంకొక గిఫ్ట్ అయితే ప్లాన్ చేశానండి, అది కొంచెం మిస్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను దాన్ని అయితే గట్టిగా ప్లాన్ చేస్తాను. ఇంకొకటి, మాకు వాచెస్ అంటే చాలా ఇష్టము. మా ఆయనకైతే వాచెస్ అంటే చాలా ఇష్టము. చాలా ఉన్నాయి వాచ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి మా ఆయన దగ్గర. నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం మా ఆయన దగ్గర ఎన్ని వాచెస్ ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి అనేది అయితే అన్నీ నేను వీడియో అయితే చేసి పెడతానండి. మా ఆయనకి వాచెస్ అంటే చాలా ఇష్టము. నిజంగా ఎన్ని రకాలు ఉన్నాయో. ఈసారి స్మార్ట్ వాచ్ వద్దని చెప్పేసి ఇలాంటి వాచ్ అయితే తీసిచ్చాను.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంటికే తెప్పించుకున్నామండి, మటన్ దమ్ బిర్యానీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా ముందు వీడియోస్ చాలా చాలా బాగా నాకైతే సపోర్ట్ చేశారు. అలాగే ఈ వీడియో కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే మా వాచెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే మా ఆయన వాచ్ అయితే చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, మా యానివర్సరీ రోజు చాలామంది ఇన్స్టాలో, యూట్యూబ్లో, వాట్సాప్లో అయితే చాలామంది నాకైతే మెసేజ్ చేశారండి. నిజంగా వాళ్ళందరికీ thanks అండి. ఈవినింగ్ బయటికి వెళ్ళామండి, కేఫాలకు వెళ్ళాము. ఈ కపుల్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. ఇది ఒక మంచి ఇన్స్టా పేజ్ నుంచి అయితే కస్టమైజ్ చేయించుకున్నానండి. శ్రీ డిజైనర్స్ వన్ త్రీ అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే నేనైతే కస్టమైజ్ చేయించుకున్నాను. చాలా బాగా కస్టమైజ్ చేశారు. ఇక్కతండి హ్యాండ్లూము. ఆ ఇన్స్టా పేజ్ అదంతా కింద నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. మా ఆయన ఇచ్చిన వాచ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఇన్స్టా పేజ్ని అయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఆ సిస్టర్ మనం ఎలా కస్టమైజ్ చేయమంటే అలా చేస్తారు, చాలా బాగా కస్టమైజ్ చేస్తారు. మీరైతే ఖచ్చితంగా ఇన్స్టా పేజ్ని అయితే లైక్ చేసి అలాగే ఫాలో అవ్వండి. నేను లాస్ట్ షార్ట్స్లో కూడా పెట్టానండి, కేఫ్ అలా పెట్టాను. షార్ట్ మన షార్ట్ వీడియోస్లో అయితే ఉంది. నిజంగా ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది పిజ్జా చిట్పట్ అండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. తర్వాత అయితే చికెన్ రోల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే మీరు వీడియో ఇంతసేపు చూశారు కదండి, అందుకనైనా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా కపుల్ డ్రెస్ అనేది ఎలా ఉందనేది అయితే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ ఒకసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, bye.